సోదరులారా, ప్రేమైనటువంటి మున్సిపల్ ఉద్యోగ కార్మికులారా, నేను ఉపన్యాసం చెప్పే ముందు అధికారులకు రెండు మాటలు చెప్పాలని చెప్పి అనుకుంటున్నా. మనం ఎప్పుడు డిఎంఏ ఆఫీస్ దగ్గర ధర్నా పెట్టినా ప్రధానమైనటువంటి అధికారులు ఇక్కడ ఉండలేరు, సిడిఎంఏ గారు ఇక్కడ ఉండలేరు. ఇప్పుడు మన అమ్మే శ్రీదేవి మేడం గారు పాపం కార్మికులకి చాలా చేసింది, మన అమ్మే. కానీ ఈరోజు మన అమ్మ లేదు, ఇక్కడ మన అమ్మ లేదు, పోయింది, ఎక్కడో పోయింది. ఎందుకంటే పదిహేను రోజుల ముందే మనం ఇక్కడికి వస్తామని చెప్పినాం. ఇక్కడ ఉండి ఈ సమస్యల్ని పరిష్కరించేటువంటి బాధ్యత అధికారులు తీసుకోవాలి, తీసుకుంటలేరు. గత ముందు ఒక అయ్యి ఉన్నాడు సిడిఎంఏ గారు. గతకు ముందు మనం ధర్నా చేసినప్పుడు ఖమ్మం నుంచి కలెక్టర్ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చి ఇక్కడ సిడిఎంఏ గారుగా ఉన్నాడు. ఆ రోజు ఆయన లేడు. ముందుగా మేము వస్తున్నామని చెప్పి మా సమస్యలు ఇవ్వని చెప్పి ఈ సమస్యల పరిష్కారం కోసం మీరు కృషి చేయాలని చెప్పి కష్టపడుతూ ఇబ్బంది పడుతూ మా బాధలు పోవాలని మీ దగ్గరికి వస్తే మీరు ఆఫీసులో లేకుండా బయటికి పోవడం అనేటువంటిది న్యాయమా అని చెప్పి నేను అడుగుతున్నా. ఇది న్యాయమా? ఇది న్యాయం కాదు. మీరు లేరు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మెమోరాండం ఇస్తానికి పోతే నలుగురు రావాలి, ముగ్గురు రావాలి, పది మంది రావాలి, అంతకంటే ఎక్కువ రావద్దని చెప్తారు. ఇప్పుడు పోలీసు వాళ్ళు ఆంక్షలు పెడతారు. నేనేం చెప్తానంటే మన అమ్మ లేకపోయినా కానీ అమ్మ తరపున అధికారి వచ్చి ఇక్కడ తీసుకోవాలి మెమోరాండం, మెమోరాండం ఇక్కడ తీసుకోవాలి, మెమోరాండం ఇక్కడ తీసుకోవాలి. ఏమో
జిందాబాద్ జిందాబాద్ మున్సిపల్ కార్మికుల ఐక్యత.
ఏమో వస్తారు పోతారు, ఆయారాం గయారంగాలు చాలామంది ఉంటారని చెప్పి సిఐటిని లెక్కల్లోకి వేస్తే కుదరదు, మీ పప్పులు ఉడకమని చెప్పి హెచ్చరిక చేస్తాను. ముందుగా రావాలి. ఇప్పుడు మమ్మల్ని ఇక్కడ వచ్చిన తర్వాత కొద్దిగా హడావుడి చేసినటువంటి పోలీస్ అన్నలు మాకు విజ్ఞప్తి చేస్తున్నాం, మాకు సాయం చేసి అక్కడ అధికారి తీసుకొచ్చి ఇక్కడ ఒక్కరమను. మేము పోతే వంద మంది పోవాల్సి వస్తుంది, వాళ్ళు వస్తే ఒక్కరు రావాల్సి వస్తుంది. ఏ అధికారి ఉంటే అధికారి వచ్చి ఇక్కడ మా సమక్షంలో మెమోరాండం తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాను. అయ్యో, రెండవది రెండవ రెండవది మెమోరాండం తీసుకొని అలవాటు ఏంటంటే చూస్తామంటున్నారు, చూస్తూనే ఉన్నారు మా జీవితం అంతా. మమ్మల్ని కొత్తగా చూసేదే ఉంది, చూస్తామని చెప్తున్నారు, చేస్తామని చెప్తున్నారు. చూస్తాము చేస్తాము అని చెప్పేటువంటి మాటలకి కాలం చెల్లింది, కుదరదు.
మీ అధికారులతోని మాట్లాడుకొని, ఇక్కడికి వచ్చే అధికారి సిడిఎంఏ గారితో మాట్లాడుకొని, ఈరోజు ధర్నా చేసినటువంటి యూనియన్ సిఐటి యూనియన్. ఈ సిఐటి యూనియన్కి నువ్వు పది రోజులు తీసుకుంటావా, పదిహేను రోజులు తీసుకుంటావా, టైం తీసుకొని సిఐటి నాయకత్వంతో జాయింట్ మీటింగ్ వేసి మా డిమాండ్లు చర్చించి మాకు మినిట్స్ ఇవ్వాలి, అమలు చేస్తామని మినిట్స్ ఇవ్వాలి. ఇది ఇది ఈ ఆఫీస్కి మనకున్నటువంటి లెక్క. నువ్వేమో అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళని చేత కాకపోతే చేత కాకపోతే నువ్వు ది నువ్వు దిగిపోయి నీకు ఉన్నటువంటి వాళ్ళని ఎవరినో ఒకరిని పెట్టుకోమని చెప్పి నువ్వు లెటర్ ఇస్తావు, జీవో ఇస్తావు, ఆదేశం ఇస్తావు. నీ కిందోడేమో నీ కిందోడేమో అక్కడున్న కమిషనరు, అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి పాలకవర్గం, నీ కింద ఉన్నటువంటి వాడు నీ మాట లెక్క చేస్తలేడు. లెక్క చేయనటువంటి వాళ్ళ మీద చర్య తీసుకుంటావా? అరవై సంవత్సరాలు దిగిపోయినటువంటి వాళ్ళకి మా కుటుంబంలో నువ్వు ఉద్యోగం ఇస్తావా? ఇది తేలాలి, ఇది తేలాలి. మీకు పవర్ ఉందా లేదో తెలుసుకోండి. మీ జీవోకి, మీ చట్టానికి, మీ మెమోకి, మీ సర్క్యులర్కి దానికి పవర్ ఉందా లేదా అని నేను అడుగుతున్నా. లేదు, ఇప్పుడు ఎవడు అమలు చేస్తలేడు. ఇది పాతదని చెప్తున్నాడు. ఇందాక ఉప్పలయ్య గారు చెప్పాడుగా, ఇది పాతదని చెప్తున్నాడు. మరి తెలంగాణ వచ్చి పదకొండు సంవత్సరాలు అయింది, పాత రాష్ట్రం. పాత రాష్ట్రానికి మీరెందుకు ముఖ్యమంత్రులు ఉంట ఉంటున్నారు? కొత్తదా? నిన్న మొన్న రాలే కదా. మీరందరూ పాత వాళ్ళే. నువ్వు ఇంతకుముందు పాత పాత పార్టీలు ఉన్న వాళ్ళే, మీ ముఖాలన్నీ కూడా పాత పార్టీలే. మీరు మీ ముఖ్యమంత్రి అవుతున్నారు. జీవోలు అమలు చేయాలి. రెండోది, రెండో పిఆర్సీ కాలం అయిపోయి ఒకటో పిఆర్సీ కాలం అయిపోయింది, రెండో పిఆర్సీ వస్తుంది, రెండో పిఆర్సీ వస్తుంది. మొదటి పిఆర్సీలో ఏ పని చేసేవాడికి ఆ పనికి తగ్గటువంటి జీతం ఇవ్వాలని చెప్పి జీవో వచ్చింది. మీ ఆఫీసులో డిఎంఏ గారికి జీతం వేరే ఉంది, అడిషనల్ డిఎంఏ గారికి జీతం వేరే ఉంది, జాయింట్ డైరెక్టర్లకి వేరే ఉంది, లేకపోతే మీ దగ్గర ఉన్నటువంటి అటెండర్ల జీతం వేరే ఉంది. మీరు రకరకాల పని చేస్తారు కాబట్టి రకరకాల జీతం ఉంది. అటెండర్ జీతం మీ జీతాలు ఒకటేనా? అటెండర్ జీతాలు మీ జీతాలు ఒకటి కానప్పుడు డ్రైవర్ జీతం, పారిశుద్ధ్య కార్మికుడి జీతం, వాటర్ మ్యాన్ జీతం, ఎలక్ట్రీషియన్ జీతం, మా ఆఫీసులో పనిచేసే జీతం, మా పీను జీతం, మా జీతాలన్నీ ఒకటిగా ఉన్నాయి. ఇక్కడ మాకు కేటగిరీ జీతాలుగా లేవు. మాకెందుకు తేడాలు ఉండవు అని చెప్పి నేను అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో పనిని బట్టి, హోదాను బట్టి అన్ని డిపార్ట్మెంట్లలో జీతాలు ఇస్తున్నారు, అన్ని డిపార్ట్మెంట్లలో జీతాలు ఇస్తున్నారు. మున్సిపల్ డిపార్ట్మెంట్లో ఎందుకు ఇవ్వరని చెప్పి నేను అడుగుతున్నా. అరవై సంవత్సరాలు తీసుకుంటున్నారు, అక్కడక్కడ లక్ష ఇస్తే తీసుకుంటున్నారు. ఎందుకు ఇవ్వాలరా భయ్ నీకు లక్ష రూపాయలు?
అమ్ముకుంటున్నారు, అధికార పార్టీలు అమ్ముకుంటున్నారు, అధికార పార్టీలు అమ్ముకుంటున్నారు. జీతం పెంచాలంటే యూనియన్ కాడ కాదు పోయాల్సింది, మా ఇంటికి రమ్మని అడుగుతున్నారు. మా ఇంటికి వస్తే ఒట్టిగా పోతాట, ఏమి తెచ్చిర్రు ఏమి తెచ్చినా అని చెప్తున్నావు. ఏమి దాచినావు రాబాయి మా దగ్గర, నువ్వు ఇస్తానికి నీకు నువ్వు ఇస్తానికి మాకు ఏం దాచినావు నువ్వు? ఈరోజంతా మున్సిపాలిటీలో అవినీతిమయం, లంచాలమయం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది, లంచాల పరిస్థితి ఉంది. పట్టణం పెరుగుతుంది, మున్సిపాలిటీలకి గ్రామ పంచాయతీలు విలీనం చేస్తున్నారు. పట్టణం పెరగగానే, మున్సిపల్ జనం పెరగగానే ఈ పట్టణాన్ని, ఈ మున్సిపల్ కార్మికుల్ని చూపించి కేంద్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు తెచ్చుకుంటున్నారు. ఇంత పెద్ద వాటిని అభివృద్ధి చేయాలని చెప్పి డబ్బులు తెచ్చుకుంటున్నారు, కాంట్రాక్ట్ చేస్తున్నారు, పనులు చేస్తున్నారు, అక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి. వచ్చే డబ్బుల్లో మా మున్సిపల్ కార్మికులకి కూడా ఉండాలా ఉండొద్దా? ఉండాలంటే మా జీతం పెరగాలా పెరగొద్దా? పెరగాలంటే వీళ్ళు చూడాలా చూడొద్దా? చూస్తున్నారా చూస్తలేరా? వీళ్ళ కళ్ళుండి కూడా గుడ్డోలాగా ఉంటున్న పరిస్థితి ఉంది, వీళ్ళ కళ్ళుండి కూడా గుడ్డోలాగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు జీతాలు పెంచాల్సిందే, కేటగిరీ వారిగా వేతనాలు ఇవ్వాల్సిందే. సార్ మా పాత సారే, మా సారు కూడా నాతో మా నా తర్వాత మాట్లాడతారు, మా సార్ ఆగుతారు. కాబట్టి మన జీతాలు పెంచాల్సిందే. అవసరం వచ్చి ఆగనబా, అవసరం వచ్చి కొత్త కార్మికులు పెట్టుకున్నారు. కొత్త కార్మికులు పెట్టుకుంటే వాళ్ళ జీతాలు ఇవ్వాలా ఇవ్వద్దా? వాళ్ళకి పిఎఫ్ ఇవ్వాలా ఇవ్వద్దా? వాళ్ళకి ఈఎస్ఐ ఇవ్వాలా ఇవ్వద్దా? ఇవ్వాలి. కార్పొరేషన్లో హార్టికల్చర్స్ ఉన్నాయి, హార్టికల్చర్స్ ఉన్నాయి, పార్కులు ఉన్నాయి, మలేరియాలు ఉన్నారు. వీళ్ళకి అందరితో సమానం రావాలా రావద్దా? కొట్లాడంగా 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 మొన్న వరంగల్ కార్పొరేషన్ సాధించుకున్నారు. మలేరియా వాళ్ళు మలేరియా వాళ్ళు కానీ రెండు సంవత్సరాల జీతం పోయింది. ఆ డబ్బులు ఎవరు ఇవ్వాలి? ఆ డబ్బులు పిఆర్సీ లేట్ వస్తే వీళ్ళు లక్ష రూపాయలు తీసుకునే వాళ్ళు ఏ రేసు కావాలని అడుగుతున్నారు అడుగుతున్నారు. కాబట్టి ఎవరే అక్కడ సుధాకర్, కాబట్టి ఈరోజు మనకి ఇవ్వాలి. ముందు అదేంటంటే నేను చెప్తున్నా, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ సుధాకర్ నేను మాట్లాడుతున్నా, మైక్ పెట్టలేను. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి పిఆర్సీ లేట్ వస్తే పిఆర్సీ లేట్ వస్తే సంవత్సరం లేట్ వస్తే సంవత్సరం జీతాలు ఇస్తారు. మున్సిపల్ ఉద్యోగులకి పిఆర్సీలో జీవో వచ్చితే మినిమం బేసిక్ని ఇత్తానికి సంవత్సరం సంవత్సరంన్నర గడుపుతున్నారు, సంవత్సరం సంవత్సరం గడుపుతున్నారు. నేను అడుగుతున్నాను ఏంటంటే, ఎప్పుడు జీవో వస్తే ఆ రోజు నుంచే నువ్వు లెక్క కట్టి నయా పైసాతో సహా ఇవ్వడానికి మీరు చర్యలు తీసుకోవాలి, బాధ్యత మీదే. ఎందుకు లాస్ కావాలి? ఇక మనం కొన్నిటి మర్చిపోయినాం. సబ్బులు ఇత్తలేరు, చెప్పులు ఇత్తలేరు, నూనెలు ఇత్తలేరు, ఐడెంటి కార్డులు ఇత్తలేరు, అల్లం లేదు, బెల్లం లేదు. ఉందా? పాతోళ్ళకి అల్లం ఉంది, బెల్లం ఇచ్చేటోళ్ళు కదా. అల్లం లేదు, బెల్లం లేదు. ఆగి మరి ఆయన ప్రధానమంత్రి మన దగ్గరకు వస్తే మున్సిపల్ కార్మికుల ఫోటో ఇక్కడ పెడతారు, బాగా జరుగుతుంది హైదరాబాద్ అని. మొన్న బా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రం శుభ్రంగా ఉంది అని ఒక అవార్డులు ప్రకటించారు భారతదేశంలో. అంతకుముందు మన భారతదేశం మన ఆంధ్రప్రదేశ్కి మూడో స్థానంలో ఉండే, అంటే పైకి ఎన్ని ఎక్కువ వస్తాయి, ఇప్పుడు ఐదో స్థానంలోకి వచ్చింది. మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో రోడ్లని అందంగా అద్దంగా మెరిపిస్తున్నటువంటి రాష్ట్రం ఏదన్నా ఉందంటే అది తెలంగాణ అని చెప్పి అవార్డు అవార్డు తీసుకున్నారు. మన జిహెచ్ఎంసీ కమిషనర్ గారు, మన అమ్మ టీకే శ్రీదేవి అమ్మ గారు పోయి అవార్డు అందుకుని వచ్చారు. నేను అడుగుతున్నాను, ఈ రోడ్లుని అద్దంగా మెరిపించింది మీరా మేమా? మీరు ఉక్తే మధ్య అద్దంగా మెరిచాయా? మీరు చెత్త తిత్తే అద్దంగా మెరిచాయా? లేకపోతే మేము కాలువ తిత్తే అద్దంగా మెరిచాయా? మీరు మెరిపించారా? మేము మెరిపించాం. అవార్డులు తీసుకున్నవారు వాళ్ళే తీసుకొని, మనకేం అభ్యంతరం తీసుకొని. మరి రోడ్డు అద్దంగా మెరిచినట్టే, ఈ రోడ్లో అందంగా ఉన్నట్టే మా జీవితం కూడా అందంగా ఉండాలా ఉండద్దా? అందంగా ఉండాలి. ఎట్టొచ్చింది? స్వచ్ఛ కార్మికులు ఉన్నారు ఇక్కడ, మున్సిపాలిటీ స్వచ్ఛ కార్మికులు పనిచేస్తున్నారు, స్వచ్ఛ ఆటోలు. వాళ్ళని అవ్వయ్యలేని లాగా చూస్తున్నారు. ఈ ప్రభుత్వం చూస్తుంది, మన డిపార్ట్మెంట్ చూస్తుంది, అవ్వయ్యలేని లాగా. అవ్వయ్యలేని వాళ్ళగా ఏంటంటే నువ్వు ఇల్లు అప్ప చెప్తుంది, ఇంటికాడ చెత్త తెచ్చుకో, అడుక్కో, నాకేం సంబంధం లేదు. మరి మా వాళ్ళు పనిచేస్తే వచ్చినటువంటి అవార్డు మీరెందుకు తీసుకున్నారు? వాళ్ళ వల్ల వచ్చింది కదా స్వచ్ఛ స్వచ్ఛ కార్మికుల ఆటోలు, మనం అందరం కలిపితే వచ్చింది కదా. స్వచ్ఛ కార్మికుల బాధ్యత కూడా నువ్వే మీరే తీసుకోవాలి, వాళ్ళ జీతాలు కూడా మీరే ఇవ్వాలి, వాళ్ళ బాగోగులు కూడా మీరే చూడాలి. ఎట్లా చూడాలంటే ఎట్లా చూడాలంటే మీరు జిహెచ్ఎంసీలో ప్రాపర్టీ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు, మున్సిపాలిటీలో ప్రాపర్టీ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. ఆ ప్రాపర్టీ ట్యాక్స్కి అదనంగా స్వచ్ఛ కార్మికులు చేసేటువంటి జీతాలను కూడా కలిపి అదనంగా వసూలు చేసైనా మాకు ఇవ్వాలి, ప్రభుత్వం నుంచి బడ్జెట్ తీసుకొచ్చైనా మాకు ఇవ్వాలి. అట్లా ఇలా కూడా అందరూ కూడా ఒకే రకం చూడాలి, విభజించు పాలించనే పద్ధతిలో చూడకూడదని చెప్తున్నా. కొంతమంది కమిషనర్లు ఐదు గంటలకు రావాలి, ఐదు గంటలకు రావాలంటుండు. శంషాబాద్ కమిషనరు పీక్క తింటున్నాడు ఇక్కడ. శంషాబాదేనా? శంషాబాద్ నాకు నాలుగు గంటల నుంచే ఫోన్ చేస్తున్నాడు. శంషాబాద్ కమిషనర్లు పీక్క తింటున్నారు. మీరు మనుషులే, మీ మనుషులమే. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము ఐదు గంటలకి వచ్చే ముచ్చటే లేదు. ఐదు గంటలు రావాలంటే మేము బయలుదేరే దగ్గర నువ్వు ఆటో తీసుకొచ్చి పెట్టు, లేకపోతే పోయేటప్పుడు బస్ ఛార్జీ ఇవ్వు. అప్పుడు రావాలంటే పది పదిహేను రూపాయలు ఛార్జ్ అయితే ఆడు ముప్పై రూపాయలు అడుగుతున్నాడు. నువ్వు ఇచ్చే మూడు మూడు పైసల నుంచి ఛార్జీలు పెట్టుకోవడం సరిపోవట్లేదు మాకు. కొన్ని మున్సిపాలిటీల్లో ఒక పూట ఒక పూట పని ఉంది, కొన్ని మున్సిపాలిటీలో ఒక పూట పని లేదు. ఇది ఒక్క పూటనే మేము పని చేస్తాం, ఒక్క పూట పని మామూలు చేయాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం చేస్తున్నాం. కాబట్టి చివరికి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇక చెప్పుకుంటా పోతా ఉంటే హనుమంతుడి తోక ఎంత ఉన్నాయో, ఎంత ఎంత పెరుగుద్దో చాంతాడంతా గుట్టంతా మున్సిపల్ కార్మికుల సమస్యలు అంతున్నాయి. కాబట్టి నేను చెప్పుకున్న పోతే సాయంత్రం అవుతారు, ముందు నుంచి పోలీసు వాళ్ళు ఆప ఉంటారు, వెనక నుంచి పోలీసు వాళ్ళు ఆప ఉంటున్నారు, సైగాలు చేస్తున్నారు. ఇక నేను మాట్లాడడం మన శ్రీనివాసరావు గారికి, మన అధికారి గౌరవులు పెద్దలు సీనియరు, ఆయనకు నా గురించి తెలుసు బాగా. ఏం తెలుసు అంటే ఎంత ఎక్కువసేపు మాట్లాడతాడో పోరాటం కూడా అంత గట్టిగా చేస్తాడని తెలుసు, అంత గట్టిగా చేస్తాడని తెలుసు. కాబట్టి నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, అధికారి అయిన తర్వాత ఇద్దరు ముగ్గురు రెండు మూడు నిమిషాలు మాట్లాడిపోదాం, ముగిద్దాం. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, వీళ్ళకి వీళ్ళకి ఏం చెప్తున్నామంటే, మా అందరికీ ఆంధ్రప్రదేశ్లో మూడు సార్లు జీతం పెంచారు ఈ పిఆర్సీకి ఆ పిఆర్సీకి మధ్యన. మా జీతాలన్నీ కూడా పెంచాలి, మా జీతాలు పెంచడానికి మీరు చర్యలు తీసుకోవాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, మా పని వేళల్లో మార్పులు చేయాలి, Number three. Number four, P R C ఎప్పుడు అమలైతే అప్పటిసింది ఆ రోజు నుంచే మాకు జీవో వర్తింపజేయాలి. జడ్చర్లలో ఎన్ని సంవత్సరాలు పిఎఫ్ ఈఎస్ఐ? పదకొండు సంవత్సరాల పిఎఫ్ ఈఎస్ఐ ఉంది. ఇప్పుడు ఇంకా లేబర్ కోడ్ రాలేదు, పాత చట్టం ఉంది. పిఎఫ్ ఈఎస్ఐ మా కట్టనటువంటి వాడు ఉంటే వాడిని జైలు పంపాలి, మేమంటే జడ్చర్లలో ఉన్నటువంటి కమిషన్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ మేము ఒక మెమోరాండం ఇస్తాం. ఆ మెమోరాండంలో ఉన్నటువంటి అంశాలని పరిష్కారానికి కోసం మీకు పదిహేను రోజులు టైం ఇస్తాం. పదిహేను రోజులు చాలా, ఇంకా కొద్దిగా తక్కువ పెడదామా? పదిహేను రోజులు చాలు. పదిహేను రోజులు టైం పెడుతున్నాం. ఈ పదిహేను రోజుల్లో ఈ పదిహేను రోజుల్లో ఈ సమస్యల పరిష్కారం కోసం మీరు చర్యలు తీసుకోకపోతే, చర్యలు తీసుకునేటప్పుడు ఏం తీసుకుంటారో మాతో జాయింట్ మీటింగ్ వేయకపోతే, మాతో చర్చించకపోతే పదహారో రోజు నుంచి కొద్దిగా ఒక మూడు నాలుగు సంవత్సరాల కంటే నేను కొద్దిగా పట్టించుకోవాలి మిమ్మల్ని, అవును కదా? నేను జనరల్ సెక్రటరీ అయిన తర్వాత నా పని అంతా కొరకమైంది. పదిహేను రోజుల తర్వాత ఈ రాష్ట్రంలో ప్రతి మున్సిపాలిటీకి వస్తా, ప్రతి మున్సిపల్ కార్మికుకి వస్తా, ప్రతి మున్సిపల్ కార్మికుడిని ఉద్యమంలో తీసుకొస్తాం, ఉద్యమం తీసుకొస్తాం. ఈ ఎర్ర జెండా ఈ ఎర్ర జెండా పదిహేను రెండు వేల పదిహేనులో నలభై మూడు రోజులు సమ్మె చేసి కేసీఆర్కి మూడు చెర్ల నీళ్లు తాపించి, ముక్కుకు నేల ముక్కు నేల తాపించి జీతాలు ఎట్టయితే పెంచుకున్నామో అలాంటి పోరాటం రేవంత్ రెడ్డికి చూపిస్తామని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. కాబట్టి సోదరులారా, పదిహేను రోజుల తర్వాత మరో ఉద్యమానికి మీరు సిద్ధంగా అండి. పదిహేను రోజుల తర్వాత మరో పదిహేను రోజులకి మన రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి, రంగారెడ్డి జిల్లాలో జరుగుతున్నాయి. సెప్టెంబరు ఎప్పుడే సెప్టెంబరు పదమూడు పద్నాలుగో తారీఖున జరుగుతున్నాయి. సెప్టెంబర్ పదమూడు పద్నాలుగు తారీఖు జరిగేటువంటి మన మా రాష్ట్ర మహాసభకి అన్ని మున్సిపాలిటీలో పనులు బంద్ చేసి ఎన్ని వేల మంది ఉన్నారో అన్ని వేల మంది రావాలి. అక్కడ పెద్ద సభ. కేసీఆర్ కేసీఆర్ కొంగర కళ కాడ పెట్టాడు, మనం అబ్దుల్లాపూర్ కాడ పెడదాం. ఈ రేవంత్ రెడ్డి ఇంకెక్కడ పెట్టుకుంటా పెట్టుకొని అందులో ఆ మహాసభలో మనం నిరవధిక సమ్మెకి ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి మీరు మహాసభ సందర్భంగా జరిగేటువంటి బహిరంగ సభకు ర్యాలీకి రావాలి. ఆ తర్వాత జరిగేటువంటి దాంట్లో రెండు రోజుల ప్రతినిధుల సభలో మీరు పాల్గొనాలి. నేను ఒక మాట చెప్తున్నా, ఎప్పుడైనా సరే పిల్లి చాలా భరిస్తుంది, ఓపికతో ఉంటుంది. గదిలో పెట్టి కొడతంటే కొంత టైం ఇస్తుంది, కానీ శుతిమిస్తే ఆ పిల్లే పులై వాడి పీక కొరుకుద్ది. ఈరోజు ఈరోజు ఒక్కొక్క మున్సిపల్ ఉద్యోగి, మున్సిపల్ కార్మికులు ఈరోజు సింహాల్లాగా శివంగిలాగా పోరాటానికి ముందుకు రావాలి. మన జీతాలు పెరగాల్సిందే, మన సమస్యలు పరిష్కారం చేయాల్సిందే. మీరు భరోసాగా ఉండండి, మీరు ఎర్రజెండాను నమ్ముకోండి, మీరు సిఐటిని నమ్ముకోండి. ఇప్పటిదాకా మిమ్మల్ని ఎట్టయితే కాపాడిందో రాబోయే రోజుల్లో కూడా మనకి అండా దండ సిఐటి మన యూనియనే. ఆ పద్ధతుల్లో మీరందరూ ఉండాలి. అదే సందర్భంగా మన రాష్ట్ర మహాసభ జరిగే లోపు అన్ని జిల్లాల్లో మహాసభలు జరగాలి. ఆ పద్ధతుల్లో ఆ పద్ధతుల్లో ఉండాలి. అవసరం అనుకుంటే మనం ఈ సందర్భంగా అన్ని మున్సిపాలిటీలను కలుపుకుంటూ మున్సిపల్ కార్మికుల సమర భేరిని సమర భేరిని ఒక జాతాన్ని కూడా ప్లాన్ చేద్దాం. ఈ రోజు నూట నలభై ఐదు మున్సిపాలిటీలోకి మనం ఈ కార్యక్రమాన్ని తీసుకుపోయే పద్ధతిలో ఉందాం. కాబట్టి మీరు అందరూ వర్షం వచ్చినా చాలామందిని పోలీసులు అరెస్ట్ చేశారు. రాత్రి సిందే పోలీసులు స్టేషన్లో ఉన్నారు. నేను అనుకునేది అంటే ఇప్పుడు బాగా వర్షం రావాలి, వర్షం వచ్చి హైదరాబాద్ అంతా కొట్టకపోయినా పర్లేదు, మనం మాత్రం ఇంకో ఇంచు కూడా కదలకుండా ఇక్కడే ఉండాలని అనుకుంటున్నా. మీరేమనుకుంటారు? కాబ ఎప్పుడు అధిక అధికారులు రాకుండా అధికారులు రాకపోతే అధికారులు రాకపోతే అధికారులు వచ్చారు, అధికారులు వచ్చారు కాబట్టి వాళ్ళకి మనం మెమోరాండం ఇద్దాం, వాళ్ళకి చెప్పింది ఇందాం. పదిహేను రోజులు కూడా టైం ఇద్దాం. పదిహేను రోజులు లేకపోతే జడ్జి నగర జడ్జి నగర జనారే. రైట్, ఇంతటితో నేను ముగిస్తున్నా.